Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్నికల్లో ఇటీవల మనం మాట్లాడుకున్నాం, ఎన్నికల్లో డబ్బులు చెల్లించి ఓట్లు వేయండి అని అడుగుతారంటే మనకు డబ్బులు ఇచ్చి మరీ ఓట్లు వేయించుకుంటారు చూసారా, ఆ బాపతు ఒకటైతే, ఎదురు మన దగ్గరే డబ్బులు అడిగి మరీ ఓట్లు మీరే వెయ్యాలి అని చెప్పేటువంటి బాపతు కూడా మనం చూడడం జరిగింది. సో ఇక్కడ డబ్బు అయితే కామను, ఓటు అయితే కామన్గా అయిపోయింది. మనం ఇవ్వడమా లేదంటే వాళ్ళు మన దగ్గర తీసుకోవడమా అనేది డిఫరెంట్ థింగ్. కానీ ఎన్నికల్లో ఖర్చు పెట్టడం అనేది పక్కన పెట్టేస్తే, అసలు ఎన్నికల్లో పదవికి పోటీ పడడం కోసం అర్హత సంపాదించుకోవడానికి ఎనిమిది కోట్ల రూపాయల పన్నులు చెల్లించారు ఒక ఆవిడ పాపం, కాటేపల్లి శమంత గారిని కాంగ్రెస్ నాయకురాలు. పరువు కోసం ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేయాల్సిందే అని చెప్పి కౌన్సిలర్గా పోటీ చేసేయడానికి ఆవిడకున్నటువంటి అనర్హత అప్పటిదాకా పన్నులు కట్టకపోవడం. సో బకాయి పడ్డటువంటి ఎనిమిది దాదాపుగా ఎనిమిదిన్నర కోట్ల పన్నులు ఒకేసారి మూడు డీడీల్లో చెల్లించేసి మొత్తానికి అర్హత సంపాదించుకున్నారు, ఎన్ఓసి సర్టిఫికేట్ తెచ్చుకున్నారు కాటిపల్లి శమంత. కానీ ఆవిడకి అదృష్టం మాత్రం కలిసి రాలేదు. పోటీ చేసిన డివిజన్లో బీజేపీ అభ్యర్థి మీసాల సవిత చేతిలో ఆవిడ ఓడిపోయారు. సో ముందుగానే మేయర్ అభ్యర్థిగా ప్రకటించేయడం, ఆ మేయర్ అభ్యర్థిగా ప్రకటించడంతో మీరు పన్నులు బకాయి ఉన్నారు కదా, మరి వాటి సంగతి ఏంటి అంటే పన్నుల బకాయిలు ఎనిమిది కోట్ల రూపాయలు కూడా క్లియర్ చేయడం, ఇవన్నీ అయిపోయాయి. అలాగే ఎన్నికల్లో కూడా ఏదో ఖర్చు పెట్టారు అనేది చెప్తున్నారు, మరి ఎంత పెట్టారు ఏంటి అనేది మనకు తెలియదు. ఏం చేసినప్పటికీ కూడా ఏం చేసినప్పటికీ కూడా ఆవిడ ఓడిపోయింది. కాంగ్రెస్ పార్టీకి కూడా మెజారిటీ పూర్తిగా అక్కడ రాలేదు. భారీ స్థాయిలో ఖర్చు చేసి పన్నులు చెల్లించి మరీ ఓటర్ల మనసుని మాత్రం గెలుచుకోలేకపోయారు. పంతొమ్మిదో డివిజన్ నుంచి పోటీ చేసి ఆవిడ ఓడిపోయారు. ఇక మేయర్ పీఠం అనేది ఎలాగో లేదు. ఎనిమిది కోట్లు ఖర్చు, ఎన్నికల ఖర్చు, అభ్యర్థుల ఖర్చు అన్నీ కూడా ఆవిడ మీద పడి పరాజయం చెందింది. మొత్తం అరవై కార్పొరేటర్ సీట్లు ఉన్నటువంటి నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ఫలితాల్లో ఇరవై ఎనిమిది స్థానాలతో బీజేపీ పెద్ద పార్టీగా ఉంది. మేయర్ దక్కించుకోవడానికి ఇంకా మ్యాజిక్ ఫిగర్ ముప్పై ఒకటికి అందుకోలేకపోయారు. ఇంకోవైపు కాంగ్రెస్ కాంగ్రెస్ ఏమో పదిహేడు, ఎంఐఎం పద్నాలుగు కలిస్తే వారి సంఖ్యాబలం ముప్పై ఒకటికి చేరుకుంటుంది. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ ఎలాగో తీసుకుంటుందన్నలో ఎటువంటి డౌట్ లేదు. అది ఎంఐఎంకి ఇస్తారా లేదంటే కాంగ్రెస్ పార్టీ మేయర్ అవుతారా అనేది డిఫరెంట్ థింగ్. బట్ ఓడిపోయినందుకున ఈవిడకి మాత్రం పీఠం లభించదు, ఈవిడ మేయర్ అవ్వలేరు. ఎలాగైనా సరే మేయర్ అయ్యి తీరాల్సిందే, కౌన్సిలర్గా గెలవాల్సిందే అని చెప్పి ఉన్నదంతా మరి అమ్ముకున్నారా, ఆస్తులు తెచ్చుకున్నారా, ఇంకోటి చేశారా తెలీదు. ఎనిమిది ఎనిమిదిన్నర కోట్లు మూడే మూడు డీడీలతోటి క్లియర్ చేశారు. క్లియర్ చేసిన పోన్లే పదవి కోసం కట్టినట్టున్నారు, ఈవిడికి సేవ చేసే అవకాశం ఉందో లేదో అన్న దాంతో ప్రజలు మాత్రం ఆవిడ వైపు మొగ్గు చూపలేదు. నెంబర్ వన్ స్థానంలో బీజేపీకి ఇచ్చారు, బట్ మ్యాజిక్ ఫిగర్ అయితే లేదు. మరి ఎంఐఎం తోటి ఇప్పుడు కలుస్తారా లేదా అనేది చూడాలి. ఇది ఉన్నటువంటి update. For more updates keep watching the Bird Media.